Hi friends, welcome to my channel. Sri Rama Navami అనుకుండగానే వచ్చేసింది. సో మా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి పార్క్లో పెడుతున్నారండి ఈ శ్రీరామనవమి ఒకటి సెలబ్రేషన్స్ జరుపుతున్నారండి. సో వన్ డే బిఫోర్ ఇదంతా అరేంజ్మెంట్ చేసుకున్నామండి మేము ఇక్కడ అందరం వచ్చేసి. సో సైడ్కి చూస్తున్నారు కదా, అక్కడ పార్క్ అండి. యాక్చువల్లీ పార్క్లోనే ఇదంతా, ఈ పార్క్లో ఉన్నటువంటి హాల్లో సెలబ్రేషన్స్ జరుపుతున్నామండి. సో ఫస్ట్ టైం ఈ ఇయరే ఇక్కడ ఈ సెలబ్రేషన్ జరపడం. సో మొత్తానికైతే ఇలా డెకరేట్ చేసాము నైటే పార్క్ అంతా. ఈ చిలుకలు చూసారంటే ఎంత బాగున్నాయో, న్యాచురల్ లీఫ్తోని రెడీ చేశారండి ఇవి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. మామూలుగా ప్లాస్టిక్తోని ఉండడం వేరే, బట్ న్యాచురల్ లీవ్స్తోని రెడీ చేయడం చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎంత బాగున్నాయో చూడండి. మొత్తానికైతే హాల్ అంతా ఇంకా వన్ డే బిఫోరే డెకరేట్ చేసామండి. ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వాళ్ళ సభ్యులందరూ కలిసి ఇక్కడ ఉండే కాలనీ వాళ్ళందరూ. సో ఫైనల్ లుక్ అయితే ఇదండి. నైట్ అయిపోయింది. Next day morning eight A M అండి. సో ఫైనల్గా ఎలా ఎంత బాగా అనిపిస్తుందో చూడండి హాల్. ఇంకా రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు రావడమే తక్కువ ఉందండి ఇక్కడ. సో మామూలుగా ఇక్కడ వేరే వాళ్ళ ఇంటి నుండి ఎదుర్కొని వచ్చి ఇక్కడ పెడతారండి ఆ విగ్రహాలని. సో అక్కడికి ఇంకా మేము ఇక్కడ తలంబ్రాలు తీసుకొచ్చి ఎయిట్ లోపే ఇవ్వాలన్నారు కదా అని అందరం తీసుకొచ్చి అక్కడ చైర్ పైన పెట్టేసి వెళ్ళామండి. సో ఇక్కడ నుంచి ఇంకా వాళ్ళ ఇంటికి ఎవరైతే విగ్రహదాతలు ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఎయిట్ టైం కదా, ఇంకెవ్వరు రాలేదు, మామూలుగా అక్కడ ఉండే వాళ్ళే ఉన్నారు. సో చాలా బాగా డెకరేట్ చేశారు కదండి హాలు. సో వీళ్ళింటికి రానే వచ్చామంటే విగ్రహదాతల వాళ్ళ ఇంటికి. సో ఇక్కడ ఏంటంటే మామూలుగా ఫస్ట్ మంగళ స్నానాలు అయిన తర్వాత నెక్స్ట్ అభిషేకం జరిపిన తర్వాత ఇంకా మామూలుగా విగ్రహాలను ఎదుర్కొని తీసుకెళ్ళడమే పార్క్కి ఒకటి.
వద్దులేండి.
సో వీళ్ళు వచ్చేసరికి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నారండి మంచిగా, చాలా బాగా డెకరేట్ చేశారు బ్యాక్గ్రౌండ్. అండ్ నెక్స్ట్ ఇంకా అది వాటికి సంబంధించినటువంటి పాత్రలను క్లీన్ చేసి పెట్టుకున్నారు. ఎంత బాగున్నాయి చూడండి వెండివి, పసుపు కుంకుమ భరణి, గంధం, మాణిక్యాలు అండ్ నెక్స్ట్ ఇంకా విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. సో మేమందరం వెళ్ళిన తర్వాత ఇంకా ఇంటి ఆవిడ అందరికి ఇంకా పసుపు కుంకుమ పెట్టేసిందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మెయిన్ ఇంపార్టెంట్ ఇది. ఇంకా స్టార్ట్ అయిందండి, పూజారి స్టార్ట్ చేశాడు అభిషేకాలు చేయడము. ఫస్ట్ కుంకుమ నీళ్ళు, పసుపు నీళ్ళు, ఆ విగ్రహాలను ఒక రాముడు అండ్ సీతను ఒక ప్లేట్లో పెట్టండి ఒక తాంబూలంలో, అండ్ నెక్స్ట్ లక్ష్మణుడు అండ్ హనుమంతుడిని ఒక దగ్గర ఒక ప్లేట్లో పెట్టారండి. ఫస్ట్ కుంకుమ పసుపు నీళ్ళతో ఫస్ట్ స్నానం చేయించినట్టుగా చేయించేసేసి అండ్ నెక్స్ట్ ఇంకా అభిషేకాలు స్టార్ట్ చేశారండి. ఫస్ట్ పసుపు నీళ్ళతో కుంకుమ నీళ్ళతో స్నానం చేయించిన తర్వాత చూడండి అందరు ఎంత బాగా రెడీ అయిపోయి వచ్చేసారు. మెయిన్గా పెద్ద ముత్తైదువులు ఇంకా బాగుంటుంది కానీ ఫస్ట్ ఆంటీ వాళ్ళు ఎక్కువ వాళ్ళైతే కంపల్సరీ వచ్చారండి. ఇంకా మేమైతే మామూలుగా అనుకోకుండా వెళ్ళేసి కూర్చున్నామండి. ఈ విగ్రహ దాతలే కదండి, వీళ్ళ ఇంట్లోనే వీళ్ళే చేస్తున్నారండి. మామూలుగా వాళ్ళే ఇస్తారు కదా, వాళ్ళే డొనేట్ చేశారు కాబట్టి సో వాళ్ళతో ఈ పూజలు చేయించాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళే చేశారు. అండ్ నెక్స్ట్ మేము కూడా పాల్గొన్నాం ఇందులో. నెక్స్ట్ తూడ్చేశారండి. మంగళ స్నానం వేసిన తర్వాత క్లాత్తో తూడ్చేసింది తూడ్చేశారు. ఆ తాంబూలంలో ఉన్నటువంటి వాటర్ చెట్లకు పోసేసి ఫస్ట్ మనం మంగళ స్నానం అనుకున్నాం కదండి, పసుపు అండ్ కుంకుమతోని స్నానాలు చేయించేసేసి ఒక విగ్రహాలను తూడ్చేశారు. నెక్స్ట్ ఇంకా ఆ తాంబూలం అవన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ ఇంక ఇప్పుడు అభిషేకం స్టార్ట్ చేశారండి. సో ఎవరైతే విగ్రహ దాతలు ఉన్నారో వాళ్ళే చేస్తున్నారు. స్టార్టింగ్ పాలతోని స్టార్ట్ చేశారండి అభిషేకంలోని. సో వాళ్ళు చేసిన తర్వాత మాకు కూడా అవకాశం ఇచ్చారండి. వచ్చిన ముత్తైదువులందరూ అభిషేకం చేస్తే బాగుంటుందని మాకు కూడా ఓన్లీ పాలతో చేయించారండి. సో ఒక్కొక్కరు వచ్చి వన్ బై వన్ వచ్చి మేము కూడా చేసామండి అభిషేకం. సో చాలా బాగా అనిపించిందండి. ఇంత దగ్గరుండి విగ్రహాలకి అభిషేకం చేయడం అంటే మామూలు విషయం కాదు. అది ఫస్ట్ టైం మా కాలనీలో పెడుతున్నారు. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము దగ్గరుండి అభిషేక అభిషేకాలు చేయడం చాలా మంచిగా అనిపించిందండి. ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే అంటే అసలు యాక్చువల్లీ నేను అనుకోలేదు ఈ మంగళ స్నానాలకి అభిషేకానికి వెళ్తానని. మామూలుగా తలంబ్రాల గురించి అని వచ్చేసి ఇవ్వడానికని వచ్చేసాను పార్కుకి. సో అక్కడ నుంచి ఇంకా వీళ్ళ ఇంటికాడ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యాయని చెప్పగానే ఇక్కడికి వచ్చేసాను. సో అనుకోకుండా వచ్చిన అసలు ఇంకా ఇలాంటి అభిషేకాలైన మంగళ స్నానాలు చేయడానికి ఎంతో నోచుకొని పుట్టాలండి, అసలు నోచుకొని ఉండాలి. మెయిన్గా మనకి ఎంతో లక్కీ ఉంటే కానీ ఇవి దొరకవు అసలు. ఈ దేవుడికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని ఎన్నో అనుకుంటాం, కొన్ని కొన్ని జరగవు. బట్ అనుకోకుండా సడన్గా ఇలాంటి అవకాశాలు వస్తే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. దేవుడికి సంబంధించినవి ఎంతో భాగ్యం ఉంటే కానీ దొరకదని అనిపించిందండి నాకైతే. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం అండి నేను దగ్గరుండి చూడడము, ఈ అభిషేకాలు చేయడము, ఇంకా అందులో శ్రీరామనవమి రోజు ఎలా చేస్తారు ఏంటి అని స్టార్టింగ్ నుంచి చూడడము ఈరోజే ఫస్ట్ టైం అండి. సో మా ఫ్రెండ్స్ ఒకరి తర్వాత ఒకరు ఆంటీస్ వేసిన తర్వాత మేము ఒకరి తర్వాత ఒకరు చేసామండి అభిషేకం. సో నెక్స్ట్ ఇంకా నేను కూడా వెనక ఉన్నాను. కొన్ని కొన్ని వేయమని చెప్పారు, ఎందుకంటే అందరూ వచ్చారు కదా, అందరికి కూడా సరిపోవాలి కదా పాలు అని. మొత్తానికి ఎన్ని పోస్తే ఏంటంటే ఎంత క్వాంటిటీ అయినా కానీ అభిషేకం చేయడం ఇంపార్టెంట్ కదా, అందరికి రావాలి కదా అనేసి కొన్ని కొన్ని పోసామండి.
యాక్చువల్లీ స్టార్టింగ్ అసలు తెలియదు, అసలు స్టార్టింగ్ ఏం స్టార్ట్ అవుతుంది, ఎక్కడ చేస్తారని. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా నేను అనుకున్నాను మంగళ స్నానాలు అంటే మామూలుగా బయట చేయిస్తారేమో టేబుల్ పైన అక్కడ పెట్టేసి అనుకున్నాను. సో ఇక్కడే విగ్రహాలు కదా, దేవుళ్ళు కదా, ఇంట్లోనే డెకరేట్ చేసిన దగ్గరే ఫస్ట్ మంగళ స్నానాలు అయిన తర్వాత ఈ అభిషేకం స్టార్ట్ చేశారండి. ఆ అభిషేకం చేద్దామంటే ఆ ఫీలింగ్ వేరండి, ఎంతో కోటి జన్మల పుణ్యంలాగా అనిపించిందండి. అసలు చాలా హ్యాపీగా అండి అంత దగ్గర నుండి అభిషేకం చేయడము. మామూలుగా లింగానికి మనము అభిషేకం చేయడము ఇంట్లో చిన్న చిన్న లింగాలు ఉంటే చేస్తాం, బట్ ఇంత పిచ్చి విగ్రహాలకి, ఈ దేవుడి ప్రతిమలకి అభిషేకం చేయడం ఇంత దగ్గర నుండి అంటే అది ఒక పెట్టి పుట్టాలనిపించిందండి. అసలు మామూలుగా లేదు, చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ ఇంక నేను వస్తున్నానండి ఆవిడ తర్వాత. వీళ్ళు కూడా బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్లో చాలా డెకరేట్ చేస్తారు. అక్కడ అడుగుతున్నాను నేను, అది కూడా తీయండి వీడియో అని. యాక్చువల్గా మనం టెంపుల్కి వెళ్ళేటప్పుడు బ్యాంగిల్స్, ఇంకా జుట్టు వేసుకొని వెళ్ళాలి, శారీ కట్టుకొని వెళ్ళాలి అని ఒక ట్రెడిషనల్ ఫాలో కావాలి కంపల్సరీ మనం. అసలు అక్కడ చాలామంది ఆంటీస్ ఉన్నారండి, ఇంకా జుట్టు వేసుకొని రాని వాళ్ళ జుట్టు వేసుకొని రావాలి, జడ ఏదో ఒక కొద్దిగానే వేసుకొని రావాలి, అలా హెయిర్ విరబూసుకొని రావద్దు అని. సో నెక్స్ట్ ఇంకా మేము ఇంక అందరం పాలతో అభిషేకం అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంకా వాళ్ళు స్టార్ట్ చేశారండి ఇంకా మిగతా పంచామృతాలతో అభిషేకం చేయడం.
ఇంకా అంటాను.
ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, డైరెక్ట్ ఇంకా కొబ్బరి బొండంతోనే అభిషేకం చేశారండి. అందులో ఉన్నటువంటి వాటర్ ఫస్ట్ గ్లాస్లో తీసి పోసి అభిషేకం చేద్దాం అనుకున్నారు. సో ఇలానే చేస్తే బాగుంటుందని న్యాచురల్ కానీ కొబ్బరి బొండాన్ని పైకెత్తేసి చేస్తున్నారండి.
తూడ్చేసి ఇంకా సింధూరాన్ని కూడా దిద్దుతున్నారండి. మామూలుగా ఎంత చాలా బాగా కలవస్తుందో, ఇంకా మామూలుగా లేదండి అసలు. తడిగుడ్డతో అది క్లాత్, డ్రై క్లాత్తో తుడిచిన తర్వాత ఇంకా సింధూరాన్ని దిద్దేసి ఇంకా డ్రెస్సింగ్ చేశారు. ఎంత సూపర్గా ఉన్నారు చూడండి. పట్టు వస్త్రాలు సమర్పించారు. ఎంత బాగున్నారు చూడండి పట్టు వస్త్రాలతో లక్ష్మణుడు, రాముడు అండ్ నెక్స్ట్ సీతాదేవి, హనుమంతుడు. నెక్స్ట్ పూలమాలలు తీసుకొచ్చేసారండి. జంజనం అంటారు కదా అండి, అది కూడా వేశారు. సో ఫైనల్గా లుక్ అయితే ఇదండి. ఎంత బాగున్నారో చూడండి మన యొక్క సీతారాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు. నెక్స్ట్ హారతి ఇచ్చేసారు.